ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కార్తీకం కాశ్యపం పుత్రం తపో నియమ సాధనం హరిద్వార ఫలం తస్య స్నానమాత్రేన లభ్యతే. భారతీయ సంస్కృతిలో 12 మాసాలలో KarthikaMasam అత్యంత పవిత్రమైనదిగా పేర్కొనబడింది. ఈ మాసం విశిష్టతను పురాణాలు, మహర్షులు, దేవతలు ఎంతో సుందరంగా వివరించాయి. ఇది భక్తి, తపస్సు, దానం, దీపదానం, హరినామస్మరణం కోసం శ్రేష్టమైన కాలం. కార్తీక మాసంలో ముఖ్యంగా పుణ్యస్నానాలు మొదటి నియమం. బ్రాహ్మీ ముహూర్తంలో నదిలో లేదా గృహంలో తులసి ముందు స్నానం చేయటం మహాపాపక్షయానికి కారణమవుతుంది. కార్తీకే హిమనీతాయాం యస్నానమచరేత్ నరః సర్వపాప వినిర్ముక్తః విష్ణులోకమవాప్నుయాత్. స్నానం అనంతరం విష్ణునామస్మరణ, DeepaAaradhana, తులసి పూజ చేయడం అత్యంత శ్రేయస్కరమని పురాణాలు పేర్కొన్నాయి. అలాగే ఈ కార్తీక మాసంలో సాయం సంధ్యా సమయంలో దీపం వెలిగించటం ఎంతో విశేషమైన పుణ్యకార్యం. ఈ దీపం తులసి చెట్టు క్రింద, దేవాలయంలో లేదా గృహంలో పూజా మండపం ముందు వెలిగించాలి. దీపం దత్వా హరేర్ద్వారే యో నరో భక్తిమాన్ భవేత్ తమసో న నిపతతే పునర్జన్మ న లభ్యతే. దీపం వెలిగించటం అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని ప్రసరింపజేస్తుంది. అలాగే కార్తీక మాసంలో తులసి పూజ, తులసీదేవిని పూజించటం విశిష్టమైన ఆచారం. తులసి విష్ణుప్రియ అని పురాణాల్లో స్పష్టంగా పేర్కొన్నారు. తులసీదళ మాత్రేణ జలస్య చులుకేన వా విక్రీణీతి స్వమాత్మానం భక్తేభ్యో భక్తవత్సలః. తులసీపత్రం ఒక్కటి పెట్టినా విష్ణువు సంతోషిస్తాడు. అంతటి మహిమాన్వితం ఈ తులసీమాత. మిగిలిన మాసాలతో పోలిస్తే కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు గొప్ప ప్రత్యేకత ఉంది. అలాగే ఆకాశ దీపం వెనుక విశిష్ట పరమార్థం కూడా ఉంది. కార్తీక మాస సమయంలో సూర్యుడు తులా, వృశ్చిక రాశుల్లో సంచరిస్తే చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం త్వరగా అవుతుంది. మన శరీరము శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకట్లను పారదోలడం కోసమే దీపాలను వెలిగిస్తాం. అది కూడా ఉదయం ఆవు నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగించాలి. ఇక ప్రమిదలో 2 ఒత్తులు శాంతిని ప్రసాదిస్తే 3 ధనవృద్ధిని, 4 ఐశ్వర్యాన్ని, 5 అఖండ సంపదల్ని, 7 మోక్షాన్ని ప్రసాదిస్తాయి.
మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా 5 రుచులతో ఉండే ఉసిరికపైన దీపాన్ని వెలిగించవచ్చు. తులసి కోట పక్కన పొడవైన కొయ్య దీపస్తంభాన్ని ఏర్పాటు చేసి ఆ కొయ్య పలకపైన వెలిగించే దీపాన్నే ఆకాశ దీపం అంటారు. దీన్ని వెలిగించటం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకుని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. అలాగే కార్తీక మాసంలో ఉపవాసాలకు ప్రత్యేక స్థానం ఉంది. సాధారణంగా ఈ సమయంలో చాలామంది రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత భోజనం చేస్తుంటారు. అది సాధ్యం కాదనుకుంటే పరమాత్ముడిపైన మనసును లగ్నం చేస్తూ వీలైనంత వరకు మితంగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదంటే వాయుపురాణంలో పేర్కొన్నట్లుగా పెసరపప్పు బియ్యం కలిపి గంజి వార్చకుండా వండుకుని మొదటిసారి ఎంత వడ్డించుకుంటామో అంతే, అంటే మారు వడ్డించుకోకుండా భుజించడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే సహజంగా లభించే ఫలాలు, నువ్వులు బెల్లం కలిపి చేసిన ఉండలు, తేనె, నెయ్యి, పాలు, పెరుగు, పంచదారతో చేసిన పంచామృతం, తులసి నీరు వంటివి స్వీకరించవచ్చు. అయితే ఏదైనా పదే పదే కాకుండా ఒకసారి మాత్రమే స్వీకరించడం ఉత్తమం. అలాగే మిగిలిన మాసాలలో కంటే కార్తీక మాసంలో తులసి పూజకు ప్రాధాన్యత మెండు. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసి పూర్వనామం వృంద, జలంధరుడి ఇల్లాలు. ఆమె పాతివ్రత్యం కారణంగానే జలంధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరులిద్దరూ అతడిని సంహరించే క్రమంలో విష్ణువు జలంధరుడి రూపాన్ని దాల్చి వృంద సమీపానికి వెళ్లడంతో పాదప్రక్షాళన నిమిత్తం ఆ ఇల్లాలు నీళ్లు అందించిందట. దీంతో ఆమె పాతివ్రత్యం భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుణ్ణి అంతమొందించాడు. అది తెలిసిన వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించింది. ఆ బూడిద నుంచే మందారం, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయట. ఆ వృత్తాంతమంతా ఈ కార్తీకంలోనే జరిగిందని పురాణాలు చెప్పటం వల్ల తులసికి ఈ మాసంలో అంత ప్రాధాన్యమిస్తాం. కార్తీక పౌర్ణమి నాడు గంగాది సర్వతీర్థాలలో స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదంగా పరిగణింపబడుతుంది. గంగానదిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షానికి ద్వారం తెరుచుకుంటుందని భక్తులు భావిస్తారు. అందువల్ల భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు ఆ రోజున గంగానది ఒడ్డున గుమిగూడి స్నానం చేసిన తర్వాత ప్రార్థనలు చేస్తారు. ఈ రోజున దాన ధర్మాలు కూడా చాలా ముఖ్యమైనవిగా భావిస్తారు. బ్రాహ్మణులకు, పేదలకు ధాన్యాలు, బట్టలు, డబ్బు మరియు ఇతర ముఖ్యమైన వస్తువులను దానం చేయడం పాపాలను నాశనం చేస్తుంది మరియు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఈ రోజున ఒక ప్రధాన కార్యకలాపమైన దీపదానం చీకటిని తొలగించి జీవితంలో వెలుగును వ్యాపింపజేస్తుంది. ఈ ఆచారం సమయంలో ప్రజలు తమ ఇళ్ల దగ్గర, దేవాలయాలలో మరియు నది ఒడ్డున దీపాలను వెలిగించి ఆ దీపాన్ని దానంగా సమర్పిస్తూ ఉంటారు.
కార్తీక సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి శివుడిని బిల్వపత్రాలతో పూజించడం వల్ల మోక్షం, సుమంగళీ ప్రాప్తి కలుగుతాయని నమ్ముతారు. సూర్యోదయానికి ముందే స్నానం చేసి శివాలయంలో లేదా ఇంట్లో దీపాలు వెలిగించి నక్షత్రాలను చూసిన తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో భక్తులు జరుపుకునే మరో ప్రత్యేకమైన పర్వదినం చిలుకు ద్వాదశి, ఉత్థాన ద్వాదశి అని కూడా అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొంటాడు. ఆ మరుసటి రోజు ద్వాదశిని ఉత్థాన ద్వాదశిగా జరుపుకుంటారు. దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. విష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొన్న తరువాత ఈ ద్వాదశి నాడు క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున తులసి కళ్యాణం, తులసికి విష్ణువుకు వివాహం జరుపుతారు. ఇలా కార్తీక మాసంలో జరిపే స్నానం, DeepaAaradhana, దానం, జపం, పూజ, ఉపవాసం వంటి కార్యాలు మన కర్మపరమైన పాపాలను తొలగించి మోక్ష సాధనకు దారితీస్తాయి. ఈ కాలంలో సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులు అత్యంత పుణ్యప్రదమైనవి. శివాలయాల్లో రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, దీపదానాలు, లలితా మరియు విష్ణు సహస్రనామ పారాయణాలు చేయడం శ్రేయస్కరం. స్కాంద పురాణం కార్తీక మాస వైశిష్ట్యాన్ని గురించి ఇలా చెప్తుంది. న కార్తీక సమో మాసః న దేవం కేశవాత్ పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమం. కార్తీక మాసంతో సమానమైన మాసం కానీ, కేశవుని వంటి దేవుడు కానీ, వేదం వంటి శాస్త్రం కానీ, గంగ వంటి పవిత్ర తీర్థం కానీ లేవు అని ఈ శ్లోక భావం. కార్తీక మాసంలో విష్ణువును దామోదరునిగా, శివుని కార్తికేశ్వరునిగా, కుమారస్వామిని కార్తికేయుడిగా పూజిస్తూ ఉంటారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయే విష్ణుర్విష్ణుశ్చ హృదయే శివః. ఈ కార్తీకానికి హరిహరుల మాసమని కూడా పేరు. ఈ నెలలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఆ రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకుని కాశీ విశ్వనాథుని అర్చిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో తన వంతు సహకారాన్ని అందించాడు. హరిహరులిద్దరూ కలిసి జలంధరుడిని అంతం చేశారు. కాబట్టి ShivaBhakti గొప్పదా, విష్ణుభక్తి గొప్పదా అనే చర్చకు తావివ్వకుండా ఇరువురిని కలిసి ఈ మాసంలో పూజించాలని పురాణాలు చెబుతున్నాయి. ఆ అద్వైత తత్వాన్ని లోకానికి వివరించే ప్రచారంలో భాగంగానే ఈ నెలలో హరిహరసుతుడైన అయ్యప్పను కూడా విశేషంగా పూజిస్తూ ఉంటారు.
అలాగే కార్తీక మాసంలో మరో విశిష్టత వనభోజనాలు. బంధువులు, ఆత్మీయులు కలిసి సమీపంలో ఉండే ఉద్యానవనాలకు, తోటలకు వెళ్ళి పచ్చని ప్రకృతి మధ్య విందు ఆరగించటం, అదే సమయంలో సంతోషంగా దైవ సంబంధిత కథలు వింటూ సత్కాలక్షేపం చేయడమే వనభోజనాల పరమార్థం. సద్బుద్ధిని ప్రసాదించమని శివుడిని, విష్ణువుని ప్రార్థించే ఈ వనభోజనాల్లో పాటించాల్సిన నియమాలు కొన్ని ఉన్నాయి. వనభోజనం చేసే సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార మొక్కల్ని నాటాలని ధర్మసింధు గ్రంథం చెబుతోంది. మొక్కల పెంపకం పట్ల అభిరుచిని పెంచేందుకే బ్రహ్మనాయుడి కాలంలో వనభోజనాల సంస్కృతి ఆరంభమైందని చరిత్ర చెబుతోంది. ఇక ఉసిరి మొక్కను నాటాలని ఎందుకంటారంటే, గ్రామాల్లోని బావులు, చెరువుల్లోని నీళ్లు ఉప్పగా ఉంటాయి. ఆ నీటిలో ఉసిరి కట్టెలను వేస్తే అవి తీయగా మారుతాయి. అలాగే పూర్ణఫలంగా పిలిచే ఉసిరికాయ చెట్టు దగ్గర కూర్చుని భోజనం చేస్తే దోషగుణాలు తొలగిపోతాయి. కార్తీకంలో స్నానం, దీపం, దానంతో పాటు వనభోజనము ప్రధానమే కాబట్టి దానికి ప్రాధాన్యం ఇస్తారు. ఈ కార్తీక మాసం మన జీవితాల్లో పాపాలను తొలగించి సుకృతాలను కలుగు చేయాలని ఆశిద్దాం. అందరూ భక్తితో దీపాలను వెలిగించి ఈ పవిత్ర మాసాన్ని ఆనందంగా స్వాగతిద్దాం.